తెలుగుదేశం పార్టీ ఎన్నికల హామీలలో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం లబ్ధిదారుల ఇంటి వద్దకే నేరుగా వెళ్లి పెన్షన్ నాలుగు వేల రూపాయలతో పాటు అదనంగా గడిచిన మూడు నెలలకు మరో మూడు వేల రూపాయలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు పెన్షన్ డబ్బును స్థానిక మండగిరి పంచాయతీ నందు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన ఆదోని టీడీపీ ఇన్ఛార్జ్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మీనాక్షి నాయుడు అన్న మరియు జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప చేతుల మీదుగా లబ్ధిదారులకు పింఛన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో అధికారులు, సచివాలయ ఉద్యోగస్తులు పలు గ్రామంలో వార్డులలో నందు స్థానిక నాయకుల ద్వారా పింఛన్ డబ్బులు లబ్ధిదారులకు నేరుగా ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ చేయడం జరిగిందని తెలుపుతున్నారు.
దాన్ని వెయ్యి చేసి రెండు వేలు చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో ఎన్నికల సందర్భంగా మూడు వేలు చేస్తామని చెప్పిన అప్పటి ముఖ్యమంత్రి ఇన్నూట యాభై ఇన్నూట యాభై కంతుల వారుగా చేసి ఎలక్షన్ ఇంకా రెండు నెలలు ఉన్నదనంగా మూడు వేలు చేయడం జరిగింది. మరి ఎన్డీఏ ప్రభుత్వం ఆ రోజు ఒక హామీ ఇవ్వడం జరిగింది, పెన్షన్ని నాలుగు వేలు చేస్తాం, దివ్యాంగులకు ఆరు వేలు చేస్తాం ఏవైతే చెప్పారో ఈరోజు మరి ప్రభుత్వం ఏర్పడిన ఒక్క నెల లోపలే ఈరోజు ఒకటో తారీఖు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కూడా కలిపి ఈరోజు ఏడు వేలు, అదేవిధంగా దివ్యాంగులకి ఆరు వేలు ప్రకారము ఇవ్వడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది విభాగాలకు సంబంధించిన సామాజిక పెన్షన్లు ఈ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. మరి టోటల్గా అరవై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల మందికి పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇది ఈరోజు నాలుగు వేల నాలుగు వందల రూపాయల రోజు మన సచివాలయం ఉద్యోగస్తుల ద్వారా ఇంటింటికి తిరిగి పెన్షన్ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేశారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా పిఠాపురం నియోజకవర్గంలో స్టార్ట్ చేస్తున్నారు. అదే రకంగా ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో చెప్పారో ఆ రకంగా ఈరోజు మీ ఇంటికి వచ్చి ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అదే ఏప్రిల్